జై గోమాత. అమ్మలాంటిపాలు అందించే జగజ్జనని గోమాత ఈరోజు మానవుడికి అన్ని విధాలుగా దాహార్తిని తీర్చి, ఆకలిని తీర్చి, వ్యవసాయం దున్ని ఈరోజు రైతు గోమాతని సంతలో కటికోడు అమ్ముతుంటే ఆ కటికోడు సుత్తుతో విరగ్గొట్టి బతికుండగానే నోరును మూసిపెట్టి ఘోరంగా చంపుతుంటే ఒకటా రెండా మూడా నాలుగా లక్షలాది కోట్లాది గోవుల్ని ఈరోజు మనం వధించుకున్నాం. గో కోసం ఈరోజు పిచ్చోళ్ళగా గ్రామ గ్రామంలో తిరుగుతూ రైతులకు అవగాహన కలిగించాలని నా జీవితమే సోడాబండి వ్యాపారం అంతా కూడా గోమాతకు అంకితం చేసి పిచ్చోళ్ళగా మేము తిరుగుతుంటే నా హిందూ బంధువులు వీడికి పిచ్చి పట్టింది, వీడికి మెంటల్ పట్టింది అని సహాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ అవమానాలు అనేది మాత్రం జీర్ణించుకోలేకపోతున్నా. ఓ పక్క కేసులు, ఓ పక్క మత మార్పిళ్ళు, ఓ పక్క గోవధ. ప్రశాంతంగా నేను బతుకుతున్న తరుణంలో భగవంతుడు నాకు ఎందుకు ఈ విధంగా ప్రేరేపణ కలిగిస్తున్నాడో అర్థం కావడం లేదు. ఆ హిందువులు మాత్రమేమో చుక్క మందు, నా భార్య బిడ్డలు బాగుంటే చాలు, ఎవరిట పోతే నాకెందుకులే, కన్న తల్లి లాంటి భూదేవి తల్లి సమస్త మానవాళికి ఆకలి అందించి కళ్ళము గోవధను గోమాతలు వధిస్తుంటే అంటే అంటే అంటున్నట్లుగా మౌనంగా చూస్తూ ఉన్నారు హిందువులు. మన హిందువులు ఎవరైనా మాలాంటి వాళ్ళు ముందుకు వచ్చి పోరాటం చేస్తుంటే అవమానాలు, చీవాట్లు ఇవన్నీ కూడా ఈ కలియుగంలో మామూలే. భగవంతుడే పడ్డాడు, మనం ఎంత. కానీ ఒకటైతే గుర్తుపెట్టుకోండి, అమ్మేవాడు, కోసేవాడు, తినేవాడు, చూసేవాడు. నా భార్య బిడ్డలు బాగుంటే చాలు, నేను హాయిగా ఉన్నాను, మిద్దెల మేడ కట్టుకున్నా, కోట్లాది వేల భూములు సంపాదించుకున్నా, హాయిగా ఉన్నామని అనుకుంటున్నారు, భ్రమలో పడుతున్నారు. ఖచ్చితంగా ఏదో ఓ రోజు మాత్రం భూదేవి తల్లి మాత్రం ఉగ్రరూపం ఖచ్చితంగా పంచభూతాలు పగబట్టుతాయి. కర్మ సిద్ధాంతం నుంచి తప్పించుకో, ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు బాగుండొచ్చేమో కానీ పాపం బాగా పండాలి. పండినప్పుడు ప్రకృతి విలయతాండం మాత్రం ఖచ్చితంగా చూస్తారు. ఇది గుర్తుపెట్టుకోండి. చేతనైతే ధర్మాన్ని కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం. అవమానం మాత్రం అవమానించొద్దండి ఎవరిని కూడా. జై గోమాత, జై శ్రీరామ్.